జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. ఈనాటి సమావేశాన్ని ప్రారంభిస్తున్నారు. జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. అదేవిధంగా మార్కెట్ చైర్మన్ గారు, మార్కెట్ చైర్మన్ గారిని మండలం
నలుమూలల నుంచి వచ్చిన సంఘ సభ్యులందరికీ కూడా మా అక్క చెల్లెళ్ళకు నమస్కారం. మరి అట్లే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఆర్డీఓ గారికి, అట్లే జేసీ చైర్మన్ ఉత్తమ్ రెడ్డి గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, మార్కెట్ చైర్మన్ గారు, మరి మహిళా సమాఖ్య అధ్యక్షురాలు తిరుపతమ్మ గారు, ఇక మిగతా సెక్రటరీ, కార్యదర్శి వీళ్ళంతా ఉన్నారు. ట్రెజరర్ మా సత్తిరెడ్డి గారు, దాని గారు, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. సరే, ఒకటి మీకు ఒక్క విజ్ఞప్తి ఏం చేస్తున్నంటే, గత 2 ఏళ్ళు కాంగ్రెస్ పాలన, ప్రజాపాలన ఎట్లా ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ అన్న పాలన ఎట్లుంది, సహచర కేబినెట్ మంత్రుల పాలన ఎట్లుంది, ఎమ్మెల్యే ఇక్కడ నేనేం చేస్తున్నా, మా వాళ్ళంతా ఏం చేస్తున్నారు, అధికారులు ఎట్లా చేస్తున్నారు, అంతకుముందు 10 ఏళ్ల కాలంలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు వాళ్ళు ఏం చేసిండ్రు అని చెప్పి ఈ సందర్భంగా కొన్ని పాయింట్లు మీకు చెప్తా. మీకు ఒక్క విషయం ఏంటంటే, ఆనాడు 10 ఏళ్లల్లా ఏనాడన్నా మనకు సంబంధించి ఈ రోజు మనం ఏం చేసినాం, రాగానే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కల్పించినాం గౌరవప్రదంగా. మీకు మరి గౌరవంగా మీరు ఎక్కడన్నా తిరగాలి చెయ్యాలంటే తెలంగాణ వ్యాప్తంగా ఉచితంగా మహిళలకు బస్సు అని చెప్పి ఆ కార్యక్రమం మనం మొదలుపెట్టినాము. సరే, అది మరి అంతకుముందు వాళ్ళు చేసిరా? చేయలేదు కదా. మరి అట్లనే గృహజ్యోతి కింద 200 యూనిట్ల కరెంటు బిల్లు ఉచితంగా మీకు కరెంటు బిల్లు ఇచ్చే కార్యక్రమం మనం చేసినాం. అంతకుముందు వాళ్ళు చేయలే. మరి ఇవే కాక గత 6 నెలల నుంచి కొన్ని కార్యక్రమాలు చూడండి మీరు. సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేసినాం. అంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తే ఆ దొడ్డు బియ్యం తినలేక అమ్ముకొని 10 రూపాయలకి 5 రూపాయలకి అమ్ముకొని మళ్ళా 30 40 కలుపుకొని సన్న బియ్యం కొనే పరిస్థితి ఉండే. పైసలు లేని వాళ్ళు అదే ఇబ్బంది పడుతూ అదే దొడ్డు బియ్యం తిన్నారు. ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా దేశంలో ఎక్కడ లేనట్టు, దేశంలో ఎక్కడ కూడా చేస్తలేరు. మనం ఒక్క తెలంగాణలోనే ఈరోజు 13,000 కోట్ల రూపాయలు పెట్టి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మా అక్క చెల్లెళ్లకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందని చెప్పడానికి నిజంగా చాలా సంతోషంగా ఉంది. 6 నెలల కింద మొదలు పెట్టుకున్నాం. ఇళ్లలో పోయినాం, మండలాలల్లో సమపంక్తి భోజనాలు వాళ్ళకు వాళ్ళ ఇళ్లలో కూర్చొని కూడా భోంచేసినాం. చాలా సంతోషాన్ని మేము కూడా పంచుకున్నాం. మరి ఈ సన్నబియ్యం కార్యక్రమం ఆ రోజు ఎందుకు చేయలేకపోయినారు అని చెప్పి నేను అడుగుతున్నా. ఆనాడు కేసీఆర్, కేటీఆర్ ఎందుకు చేయలేకపోయినారు? మరి అట్లనే రేషన్ కార్డు గత 10 ఏళ్ల నుంచి రేషన్ కార్డులు ఇయ్యలే. గత 10 ఏళ్ళు రేషన్ కార్డులు ఇయ్యలే.
మరి కుటుంబాలు పెద్దగైనాయి, పిల్లల పెళ్లిళ్ళైనాయి, సంసారాలు పెరిగినాయి, పిల్లలు పుట్టినరు, వాళ్ళకి రేషన్ కార్డులలో కొత్త పేర్లు జమ చేయాలి, కొత్త కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి. ఆలోచన సోయి లేకుండే అంతకుముందు పాలకులు. ఈరోజు మనం రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఒక భువనగిరి నియోజకవర్గంలోనే 14-15 వేల కొత్త రేషన్ కార్డు ఇవ్వడం, మళ్ళీ అట్లనే పాత రేషన్ కార్డుల కుటుంబ సభ్యులను చేర్చడం, ఈ విధంగా కనీసం 45,000 కొత్త కుటుంబ సభ్యులకు ఈరోజు సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం, ఇవే కాక సంక్షేమ పథకాలు అన్ని కూడా అమలు చేసే కార్యక్రమం ఆ రేషన్ కార్డుల ద్వారా మనం చేస్తున్నాం. మరి వాళ్ళకి ఎందుకు సోయి లేకుంటే 10 ఏళ్ళు మరి అంటే అంత అధ్వాన్న పాలన చేసిన తప్పితే ఇంకోటి చేయాలి. మరి అట్లనే కాకుండా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఒక పండుగ వాతావరణంలో ఇందిరమ్మ ఇండ్లు గ్రామ గ్రామాల కట్టుకుంటున్నారు. మన నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇస్తున్నాము. ఒక్క వలిగొండలోనే 750 ఇండ్లు ఇక్కడ కట్టుకుంటున్నామని చెప్పడం నిజంగా చాలా సంతోషపడుతున్నాం. గ్రామాలలో ఒక పండుగ వాతావరణం ఉన్నది, ఇండ్లు కడుతున్నారు, కాంట్రాక్టర్లకు పని దొరుకుతుంది, తాపీ మేస్త్రికి పని దొరుకుతుంది, కూలోళ్ళకు దొరుకుతుంది, ఉష్క కొంటుర్రు, సీకులు కొంటుర్రు, మరి వడ్రంగి కమ్మరి ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా పని దొరికి ఊర్లలో ఒక పండుగ వాతావరణం ఉంది. మరి ఇండ్లు లేని వాళ్ళు అనేది లేకుండా ఇందిరమ్మ ఇల్లు కట్టే కార్యక్రమం జరుగుతుంది. ఇల్లు రాని వాళ్ళకు రెండో విడుతుంది, మూడో విడుతుంది, నాలుగో విడుతుంది, అట్లా ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. నాడు కాంగ్రెస్ హయాం, వైఎస్ఆర్ హయాంలో ఒక 15 ఏళ్ల కింద ఇండ్లు ఇస్తే మళ్ళీ ఇప్పటిదాకా సోయి లేకుండా మధ్యలో ఉన్న ప్రభుత్వాలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఏం చేసిండ్రు? ధనిక రాష్ట్రం కదా, ఈ ధనిక రాష్ట్రంలో పైసలు ఎక్కడ పెట్టిర్రు? కాళేశ్వరం లాంటి కూలిపోయే ప్రాజెక్టులు కట్టిర్రు. ఒక్క కాళేశ్వరం మీద 1,00,000 కోట్లు మరి తెలంగాణ ప్రజల నెత్తిన అప్పులు మోపిరు. ప్రాజెక్ట్ కడితే ఆ ప్రాజెక్ట్ కూలిపోయింది. మరి మిగతా ప్రాజెక్టుల మీద కూడా లక్షల కోట్లు పెట్టిర్రు, ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ కాలే, ఏం చేయలే. ఇప్పుడు మనం చేయాల్సిన పరిస్థితి, కాంగ్రెస్ ప్రభుత్వం చేయాల్సిన పరిస్థితి. అంటే డబ్బులు లేకుండా చేసిండ్రు. కానీ ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా పైసలు లేని ప్రభుత్వంలో కూడా ఈరోజు కింద మీద పడి సంసారం మీరు ఎట్లయితే చక్కదిద్దుతారో ఈరోజు మరి తెలంగాణలో ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సహచరులు, మంత్రులు మరి ఉన్నంతన ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం, సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం, ఇట్లా ఒక్కొక్కటి మరి గృహజ్యోతి కరెంటు బిల్లు ఉచితం ఇచ్చే కార్యక్రమం, ఉచిత బస్సు అయితే ఇట్లా అనేక కార్యక్రమం. మన పిల్లలకు SC, ST, BC, minority హాస్టల్ల మెస్ ఛార్జీలు 40% పెంచిన కార్యక్రమం, మంచి ఆహారం మన పిల్లలకు హాస్టల్ ఇస్తాం. సో ఇవన్నీ కూడా గొప్పగా జరుగుతున్న సందర్భంగా మరి మీ అందరికీ కూడా మరి నాడు చేయలే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి మీ అందరికీ మరి ఇవే కాకుండా ఇంకా అనేక కార్యక్రమాలు అవుతున్నాయి. మన ప్రాంతానికి సంబంధించిన సాగునీరు కాలువలు బునియాద్ గాని పిలాయిపల్లి ధర్మాడి కాలువలు అవుతున్నాయి, రోడ్లు అవుతున్నాయి, బ్రిడ్జిలు సంగం దగ్గర బ్రిడ్జ్ శాంక్షన్ అయింది, మరి అది తొందరగా టెండర్లు కూడా పిలిచినాం, అది అవుతుంది. మరి ఇక్కడ సుంక్షాల రోడ్డు కూడా ఒక హైవే లాగా అయింది. ఇక్కడ వలిగొండ రోడ్డు నుంచి మొదలు పెడితే అక్కడ కాటేపల్లి వరకు సుంక్షాల పులివీల మీదకి వెళ్ళి, ఈరోజు భువనగిరి నుంచి చిట్యాల రోడ్, హ్యామ్ రోడ్ కింద ఇది కూడా శాంక్షన్ చేసుకున్నాం కాబట్టి ఇది కూడా మంచిగా అవుతుంది రోడ్డు అని. అంటే ఏ ఒక్క అంశం మీద మనం వదిలిపెడతలేము. ఈ ప్రభుత్వము చిత్తశుద్ధితోటి పనిచేస్తుంది, ప్రజల కనీస అవసరాలు తీసే కార్యక్రమాలు చేస్తుంది. రేషన్ కార్డులు ఇవ్వాలి, మరి సంక్షేమ పథకాలు ఇవ్వాలి, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, మరి అట్లనే ఉచిత కరెంట్ ఇవ్వాలి, ఉచిత బస్ ఇవ్వాలి, మరి ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యం ఏది వదిలిపెట్టకుండా మన అవసరాలన్నీ తీర్చే కార్యక్రమం. అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్నా కూడా ఇవన్నీ చేసుకుంటా ముందుకు పోతున్నాం. ఇంకా ఒకటి రెండు మిగిలి ఉండొచ్చు, ఆ ఒకటి రెండు కూడా నేను అనుకుంటా వెనక ముందు కొంత ఆలస్యమైనా అవి కూడా చేసే పరిస్థితి తప్పకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా చేస్తారు అని ఈ సందర్భంగా చెప్తూ, ఎందుకంటే ఒట్టిగా డబ్బులు ఖర్చు పెట్టి అప్పుల పాలయ్యేది కాకుండా ఉన్నంతలా ప్రతి అవసరం ప్రతి అంశాన్ని నెరవేర్చే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుంది. సరే, ఈ రోజు ముఖ్యమైన పని ఏంటంటే, నేను ఇంతకుముందు చెప్పింది ఏంటంటే వాళ్ళు 10 ఏళ్ళు వాళ్ళు చేయలే, ఈ 2 ఏళ్లలో మనం ఇన్ని కార్యక్రమాలు చేసినాం. ఇది మీరు గుర్తించాలి. మంచి చేసిన ప్రభుత్వాన్ని, మంచి చేసిన ముఖ్యమంత్రిని, మంత్రులను, ఎమ్మెల్యేలను మీరు గుర్తించాలి, వారికి అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీకు ఆ కార్యక్రమాలు గుర్తు చేస్తున్నాం. సరే, ఈ రోజు చీర ఎక్కడుంది? మన ముఖ్యమంత్రి గారు, మన ప్రభుత్వం ఇందిరమ్మ పాలన. మీకు ఒకటి చెప్తాం, మంచుకో మన చిత్తశుద్ధి ఎట్లుంది, వాళ్ళ చిత్తశుద్ధి ఎట్లుందో నేను చెప్తా. వాళ్ళు ఆ రోజు ఇచ్చిన చీర ఎట్లా ఉండే, పాలిస్టర్ చీర, ప్రింట్లు కొట్టిరు, ప్రింట్ కొట్టినట్టు కొట్టిరు, పాలిస్టర్ మీద ఆ చీరలు ఇస్తే ఆ చీరలు కడితే చిట్ట చిట్ట పెట్టారు. ఆ చీరలు కట్టకుండా ఆ చీరలు అవి ఓ చుట్టూ గోడ లేకపోతే ఓ దిక్కు ఫెన్సింగ్ లాగా చేసిర్రు. ఒక ఊర్లో చెప్తుర్రు, ఆడ అడిగి పందులు వస్తున్నాయని బాయికాడ, అంటే ఈ బెదిరి పెట్టినట్టు ఉండేదంట చీరలు, అడిగి పందులు బెదిరుకొని అటు రాకుండా పోతాయి అని చెప్పి ఆ చీరలు కూడా అడే కట్టిన పరిస్థితి ఉండేనంట. అంటే గట్లాంటి చీరలు ఇచ్చి 100, 120 రూపాయలు, 130 రూపాయల చీరలు సిరిసిల్లకి ఇస్తే వాళ్ళు సిరిసిల్ల అక్కడ సూరత్కి ఇస్తే అక్కడికి వెళ్ళి వచ్చినాయి. ఈ రోజు మనం చేసే చీరలు, మనం ఇచ్చే చీరలకు మహిళా సమాఖ్య అధ్యక్షులు వీళ్ళందరూ హైదరాబాద్ పోయి వీళ్ళందరూ కమిటీ వేసుకొని ఎట్లా ఉండాలి మన ఆడబిడ్డలకు చీర గౌరవప్రదంగా వాళ్ళు కట్టుకుంటే మంచిగా ఉండాలి, మంచి డిజైన్ ఉండాలి, మంచి కలర్ ఉండాలి అని ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు వారు కూడా స్వయాన వాళ్ళతో పాటు నిర్ణయం చేసి ఒక మంచి చీర గవర్నమెంట్కే బహుశా ఇది 700 రూపాయలు కనీసం అయింది హోల్సేల్ లా. కోటి చీరలు మనం తీసుకొస్తున్నాం ఈరోజు, కోటి చీరలు తెలంగాణలో ఇస్తున్నాం. మరి ఇంత పెద్ద హోల్సేల్ చేస్తే 800 రూపాయలతో పడుతుంది. ప్రైవేట్గా కొంటే 1200-1300 రూపాయలు అవుతుందేమో. అంటే నాకు పూర్తిగా తెలియదు కానీ జనరల్గా చెప్తున్నా. ఇట్లాంటి చీర అంటే ఈ చీరలు మీరు కొనలేక కాదు, మీకు ఈరోజు మీ గౌరవప్రదంగా తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ అన్న మీకు ఇచ్చే కార్యక్రమంగా చెప్తున్నాం. మేము మీరు ఇక్కడ వెచ్చించిన సమయం, ఈడికొచ్చి కూర్చున్న ఎదురు చూసిన సమయంలో మీకు కొనలే రైట్ చీరలు ఏంటంటే అని కొంటారు. ఇదేంటంటే ఒక సాంప్రదాయము. ఇంతకుముందు ఆర్డీఓ గారు మంచిగా చెప్పారు, ఓ అన్న ఓ తోబుట్టు చెల్లెకి ఎట్లా పెడతాడో, తల్లికి ఎట్లా పెడతాడో అట్లా గౌరవప్రదంగా మీకు ఇచ్చే చీర అది మంచిగా మనసు పెట్టి అభిమానంతో ఆత్మీయతతోటి మీకు ఇచ్చే చీర. మరి ఆ విధంగా ఇది మన చీర, ఆనాటి పాలిస్టర్ చీర లాగా కాదు అని ఈ సందర్భంగా చెప్తూ, మరి ప్రతి పని ఇట్లనే ఇంతే చిత్తశుద్ధితోటి ఇంతే ఆలోచన చేసే కార్యక్రమం తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పాలన చేస్తుందని కూడా ఈ సందర్భంగా చెప్తూ, మరి ఈ చీరల పంపిణీ కూడా పొద్దుపోయింది, అందరి ఇళ్లలో పోవాల్సి వస్తుంది కాబట్టి ఇది దీనికి జరి కూడా ఉంది చూసినా, ఇది మీరంతా చూసినా లేదు, ఇది మంచి జరి ఇట్లా ఉన్నది దీనికి. సో ఈ జరి ఉన్న చీర మీకు ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం మీరు చేస్తుంది. ఇవాళ మనము ఇంటి ఊరూరికి ఒకరికి పిలిచిద్దాం ఇక్కడ. రేపు మీ ఊర్లలోకి వచ్చి ఈ చీరలు వివోఏలు మీకు ఇచ్చే కార్యక్రమం చేస్తారు, సంఘ బంధు వాళ్ళు కూడా చూస్తారు. ఓకేనా? ఈ చీరలు మన నియోజకవర్గంలో 27,000 మంది మహిళలు ఉంటే ఈరోజు మన ఏది ఈ వైట్ కార్డు 20,000 ఉన్నట్టు దాదాపు ఈరోజు 17,000, దాదాపు 17,000 చీరలు మహిళా సంఘాలకు మన మండలంలోనే ఇస్తారు. సరే, సరైన లెక్కలు మళ్ళీ చూస్తారు. నేను దాదాపుగా చెప్పిన ఆ విధంగా అందరికీ మహిళా సంఘంలో ఉన్న వాళ్ళకే కాదు, మహిళా సంఘంలో లేని వాళ్ళకు కూడా ఈ చీరలు ఇస్తారు. ఇంకొక విషయం ఏంటంటే మహిళా సంఘంలో లేని వాళ్ళు కూడా మహిళా సంఘంలో చేరండి. ఇంతకుముందు వయోపరిమితి ఉండే, 60 లోపు వాళ్ళే మహిళా సంఘంలో ఉండాలి. ఇప్పుడు అది లేదు, అంతే కదండి, అది తీసేసారు. కాబట్టి మీరు మహిళా సంఘ సభ్యులైతే ఏమవుతుందంటే సంక్షేమ పథకాలు చాలా అందడానికి వీలవుతుంది. సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడు ఏంటంటే ముఖ్యమంత్రి గారు మొత్తం మహిళల మీదనే దృష్టి పెట్టి మహిళలను కోటీశ్వరులను చేయాలి, మహిళలను లక్షాధికారులను చేయాలి, మహిళలకు పెట్రోల్ బంకులు ఇవ్వాలి, మహిళలకు ఆర్టీసీ బస్సులు ఇవ్వాలి. ఇస్తే వాళ్ళే మళ్ళీ ఆ సంస్థకు లీజుకి ఇచ్చుకుంటారు, కిరాయికి ఇచ్చుకుంటారు. మరి అట్లే సోలార్ పవర్ ప్లాంట్లు పెట్టాలి. ఈ విధమైన ఆలోచన ఈరోజు జరుగుతూ ఉంది. మీరు ఆల్రెడీ కుట్టు మిషన్లు, టైలరింగ్లు, మరి బొటిక్లు ఇట్లాంటివన్నీ చేస్తున్నారు, బ్యూటీకి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి సో ఈ సంక్షేమ ఈ మహిళా సంఘాల సభ్యులను ఇంకా కొత్తగా చేర్చుకుంటే, ఏజ్ 60 దాటిన వాళ్ళు కూడా చేర్చుకుంటే మహిళా సంఘం మీ స్ట్రెంత్ పెరుగుతుంది, మీ బలగం పెరుగుతుంది. మొత్తానికి మొత్తం అంతా మహిళా సంఘం ఉంటే బాగుంటుంది. మీరంతా ఎందుకంటే అంతా కూడా ఒకటిగా ఉండి మరి మీరంతా మీరు ఆర్థికంగా ఎదగాలని ఈ ప్రభుత్వం కోరుకుంటుంది. ఆ విధంగా మీ సంబంధించిన అవసరాలు ఈరోజు ఇంకోటి చెప్పాలి మీకు. అంతకుముందు వైఎస్ఆర్ హయాంలో పావుల వడ్డీకి పావుల వడ్డీకి ఇచ్చింది. కేసీఆర్ వచ్చినాక పావుల వడ్డీ మర్చిపోయింది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం తెలుసా? పావుల వడ్డీ కాదు కదా, అసలు వడ్డీ లేకుండా మహిళా సంఘాలకు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. వడ్డీనే లేదు ఇప్పుడు, మీ అందరికీ తెలుసు కదా ఇది. రేపు భట్టి విక్రమార్క గారు, రేపు ఇవాళ ఇప్పుడే వీడియో కాన్ఫరెన్స్ అయింది, ఇప్పుడే వీడియో కాన్ఫరెన్స్ అయింది. రేపు 11, 10:30 నేను మళ్ళీ భువనగిరి ఉండాలి. మహిళా సంఘాలకు సంబంధించిన పాత బకాయిలు దాదాపు 1,60,00,000 రూపాయలు మీ ఖాతాలకు వస్తాయి ఇప్పుడు, అంతే కదా? ఇది జరగబోతుంది. అంటే ఇది ఈ ప్రభుత్వం ఏది వదిలిపెడతలేదు. ఆ 10 ఏళ్ళు మర్చిపోయారు వాళ్ళు, పావుల వడ్డీ కూడా మర్చిపోయారు. అసలు పావుల వడ్డీ కాదు కదా, అసలు వడ్డీ లేకుండా మన ప్రభుత్వం చేస్తుంది. అంటే ఇది పట్టుదల, ఇది నిబద్ధత, ఇది మా చిత్తశుద్ధి కాంగ్రెస్ ప్రభుత్వం. దాని సందర్భంగా చెప్తూ మహిళల ఆశీర్వాదం ఎప్పటికీ రేవంత్ అన్న మీద ఉండాలి, కాంగ్రెస్ ప్రజాపాలన ఇందిరమ్మ పాలన మీద ఉండాలి, మా మీద ఉండాలి. అట్లనే మీరు అభిమానం చూపెట్టి నన్ను మరి అసెంబ్లీకి పంపారు, ఆ అభిమానం ఎప్పటికి ఉండాలని కోరుకుంటూ రానున్న కాలంలో ఇక్కడ మా వాళ్ళందరూ ఉన్నారు, నేను లేచిన ఎక్కువ లోపడ్డాడు. వీళ్ళంతా కూడా ప్రజాప్రతినిధులుగా మీ ముందుకు రాబోతున్నారు. వచ్చే ఎన్నికలు కానీ ఏ సందర్భంలో కానీ వీళ్ళందరినీ ఆశీర్వదించాలి. ఆశీర్వదిస్తే సరే, ఆడ కూడా ఉన్నారు మా వాళ్ళంతా. సో ఆశీర్వదిస్తే ఇంకా బలంగా ఇంకా గట్టిగా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మేము కానీ మంచిగా పనిచేసి మీ అందరికీ మేలు చేస్తామని ఈ సందర్భంగా చెప్తూ ఓకే, ధన్యవాదాలు. ఇప్పుడు చీరలు పంచే కార్యక్రమం ఊరు.
అదేవిధంగా బాలమణి గారు, సంగీత గారు చీరల పంపిణీ కార్యక్రమం వారికి అయితే
సార్ ఇక్కడ చూడండి సార్, సార్ ఇక్కడ చూడండి, సార్ ఇక్కడ చూడండి.
దేవమణి గారు, సంగీత గారు.
సార్ ఒక్క నిమిషం సార్, సార్
పైన మంచిగా చీర పైన వేసుకోండి. తొందరగా వేసుకోండి. అనేసి
ఇటు నిలబడరా, ఇటు నిలబడు, మంచిగా వస్తుంది.
మౌనిక గోదారము, ఎం లక్ష్మణ గారు గురునాథపల్లి, ఎస్కే నస్రీన్ తుమ్మల నారాయణ గారు, ఉద్దగిరి పార్వతి గారు, పైల అమృత గారు, తోట స్వర్ణమ్మ గారు, పుల్ల భార్గవి గారు, ఎండి ఫరీద గారు, వేముల గంగమ్మ, మునుకుంట్ల భార్గవి గారు, వీరందరూ చీరల మీద చీరల పంపిణీ జరుగుతున్నది. అందరూ కూడా చీర తీసుకున్న చీర ఓపెన్ చేసి పొంగేస్తున్నట్టుగా వేసుకుని అందరూ ఒక ఫోటో దిగాలి.
ఎందుకు చేయబెడుతున్నావు? ఎందుకే ముందుకు?
దయచేసి రేపు పంపిణీ జరుగుతాయి. దయచేసి రేపు మీరందరూ సార్తో, ఎమ్మెల్యే గారితో దయచేసి మీరు కిందికి దిగాలి.
ఓకే సార్, ధన్యవాదాలు సార్.